దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
క్రీస్తును ఎలా అనుసరించాలి? సాంకేతికంగా అభివృద్ధి చెందుచున్న సమాజములో మనిషి వ్యక్తిగత ఆలోచనలకు ఎక్కువ ప్రాముఖ్యతనిస్తాడు. నా ఆలోచన, నా ఇష్టము, నువ్వు చెప్పేది నేను వినని అవసరం లేదు, నిన్ను అనుసరించవలసిన అవసరం లేదు అనేది నేటి యువతలో భావాజాలం. ఇలాంటి సమాజంలో జీవిస్తున్న క్రైస్తవుడు క్రీస్తును ఎలా అనుసరించాలి? నేటి సువార్త పఠనములో ప్రభువే మనకు చక్కని సమాధానమిచ్చారు. ఇద్దరి మధ్య బంధము, అనుబంధము వృద్ధి చెందాలంటే ఒకరినొకరు తెలుసుకోవాలి. కానివ్వండి, శిష్యులు కానివ్వండి, ప్రభువు గురించి తెలుసుకొనుటకు కొంచెం తికమక పడ్డారు, ఇబ్బందులు పడ్డారు. ప్రభువును కొంతమంది జాన్ the Baptist అని, ఎలీషా అని, మరికొందరు ప్రవక్త అని అనుకున్నారు. ఎందుకు జాన్ the Baptist అనుకున్నారు? సాక్షాత్తు దేవుని వాక్కును విన్నాడు, అధికారంతో శక్తితో బోధించాడు, చెడును ఖండించాడు. ఎలీషా అని ఎందుకు అనుకున్నారు? మరణించకుండానే స్వర్గానికి పంపబడ్డాడు. ఇలా పంపబడిన ప్రవక్తలలో ప్రభువు కూడా ఒక్కరు అని అనుకున్నారు. గుడ్డిగా అనుసరించటం కాదు, గమ్యముతో అనుసరించాలి. గుడ్డిగా అనుసరించేవాడు శిష్యుడు కానేరడు. ప్రభు శిష్యులకు గమనం, గమ్యం అవసరం. మన గమ్యం పరలోక రాజ్యం. ప్రభువును అనుసరించాలంటే ప్రభువును తెలుసుకోవాలి, పరిత్యజించుకోవాలి, స్లీవను ఎత్తుకొని మొయ్యాలి. పునీత పేతురు ప్రభు బోధనలను విన్నాడు, అద్భుతాలను చూశాడు. విపరీతంగా ప్రజలు ప్రభువు వద్దకు రావడం చూశాడు, ప్రార్థన చేయడం చూశాడు. ఇవన్నీ చూసిన తర్వాత కూడా పేతురు ప్రభువును కొంతవరకే అర్థం చేసుకోగలిగినారు. శ్రమలను అనుభవించి మరణించబోతున్నారని యథార్థాన్ని గ్రహించలేకపోయారు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం ప్రభువు గురించి సగం సగం కాకుండా సంపూర్ణంగా తెలుసుకోవాలి. మన సొంత జ్ఞానముతో మనం తెలుసుకోవాలి. తండ్రి దేవుడు మనకు తన కుమారుని గురించి బోధిస్తాడు. పేతురుకు క్రీస్తును అనుసరించడం ఇష్టం, స్లీవను మోయడం ఇష్టం లేదు. క్రీస్తు బోధన ఇష్టం, స్లీవ మరణం ఇష్టం లేదు. సైతాను మనలను అనేక విధాలుగా మోసం చేస్తుంది. శ్రమల ద్వారా కాకుండా వేరే ఉపాయాలతో దైవరాజ్యాన్ని స్థాపించాలని చెబుతుంది.
యేసు తన శిష్యులతో పాటు జన సమూహాన్ని పిలిచి, ఎవరైనా నన్ను వెంబడించాలని కోరుకుంటే వారు తమను తాము నిరాకరించుకొని తమ సిలువను ఎత్తుకొని నన్ను వెంబడించాలి. తమ ప్రాణాన్ని కాపాడుకోవాలనుకునే వారు దానిని పోగొట్టుకుంటారు మరియు నా కొరకు మరియు సువార్త కొరకు తమ ప్రాణాలను పోగొట్టుకున్న వారు దాన్ని రక్షిస్తారు. Thank you.
ఏమి ఉన్నా లేకున్నా, ఎవరు నాకు లేకున్నా, యేసునందే ఆనందింతును, యేసయ్యనే ఆరాధింతును. యేసునందే ఆనందింతును, యేసయ్యనే ఆరాధింతును. ఆనందింతును, ఆరాధింతును, ఆనందింతును, ఆరాధింతును, యేసునందే ఆనందింతును, యేసయ్యనే ఆరాధింతును. యేసునందే ఆనందింతును, యేసయ్యనే ఆరాధింతును.